ఏదైతే విద్యాశాఖకు సంబంధించి సమగ్ర శిక్ష అభియాన్కి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మాకు కనీసం ఈరోజు ఛాయ్ పైసల మందం కూడా జీతం రావట్లేవు అని చెప్పి ఉద్యమ బాట ఎక్కినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏదైతే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో నేను ఛాయ్ తాగే లోపు మీ సమస్య పరిష్కరిస్తా అని చెప్పి ఏదైతే గతంలో చెప్పిండో ఎన్నికలకు ముందు, అదే వీడియోను వీళ్ళు రోజు పెట్టుకొని ఇప్పటికీ దాదాపుగా రోజుకు రెండు సార్లు ఛాయ్ అనుకున్నా కూడా ఇప్పటికే 800 సార్లు ఛాయలు తాగిరు. కానీ వీళ్ళ సమస్య మాత్రం పరిష్కారం కాలేదు. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులంతా కూడా ధర్నా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అసలు వీళ్ళ యొక్క డిమాండ్స్ ఏంది, అసలు ఎందుకు వీళ్ళు ఇక్కడికి ధర్నా చేయడానికి గల ప్రధాన కారణం ఏంది? రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా 15 రోజుల నుంచి కూడా కలెక్టరేట్ల ముందు, అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ఇదే విధంగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే అసలు విద్యా వ్యవస్థ మొత్తం స్తంభించిందని చెప్పుకోవచ్చు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. మరి అడిగి తెలుసుకుందాం అసలు వీళ్ళకి కావాల్సిన డిమాండ్స్ ఏంది, అసలు ఏం కోరుకుంటా ఉన్నారు అనే అంశాలని. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా ఇప్పుడు 15 రోజులకు పైగా మీరంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే విద్యా వ్యవస్థను అంతా కూడా స్తంభింపజేస్తూ ఉన్నారు. అసలు మీ డిమాండ్స్ ఏంది, అసలు మీకు అంటే జీతాలు పెంచాలని కోరుతా ఉన్నారా, లేదంటే రెగ్యులరైజ్ చేయాలని కోరుతా ఉన్నారా? అసలు మీ డిమాండ్స్ ఏంటి, అసలు ఎందుకు పెంచాలి?
ఓకే, నా పేరు వెంకటేశ్వర్లు అండి, జిల్లా జాక్ ప్రెసిడెంట్ని, suryapet డిస్టిక్. మా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే, మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము గత 10 రోజుల నుండి నిరవధిక దీక్షకు దిగాము. అంతకుముందు మండలాల్లో ఒక 4 రోజులు నిరసన దీక్షలు చేశాము. మా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఏదైతే మాకు హామీ ఇచ్చాడో, వరంగల్ జిల్లాలో వచ్చినటువంటి లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం మేము చేస్తున్నటువంటి ధర్నాలో భాగంగా మమ్మల్ని సందర్శించడానికి వచ్చి టీపీసీసీ హోదాలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అప్పుడు ఆ పీసీసీ హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఛాయ్ తాగే లోపల మీ పరిష్కారం చేస్తా, మీది జటిలమైన సమస్య కాదు, మీది ఇంత సింపుల్గా అయిపోయేటువంటి సమస్య, మేము 100 రోజుల్లో మీ అధికారంలోకి వస్తే ప్రజాభవన్ పిలిచి 100 రోజుల్లో మీ యొక్క సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పేసి ఆనాడు మాకు హామీ ఇవ్వడం జరిగింది సార్. దాంట్లో భాగంగానే మేము ఛాయ్ తాగడం అయిపోయింది, 100 రోజులు అయిపోయింది, సంవత్సరం కూడా అయిపోయింది. ఇక చూసినాం మా ఓపిక నశించే పరిస్థితి వచ్చింది. గత 18 సంవత్సరాల నుండి ఇదే ప్రభుత్వాలు మమ్మల్ని మోసం చేసుకుంటూ వస్తున్నాయి. మాకు ఎలాంటి ఉద్యోగ భద్రత లేదు. ఇప్పటివరకు మా యొక్క కాంట్రాక్ట్ ఆ ఉద్యోగులు మొత్తం కూడా ఎస్ఎస్సీలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా 175 మందికి పైగా మరణించడం జరిగింది. విధి నిర్వహణలో మరణించినటువంటి వారికి ఎలాంటి ఎక్స్గ్రేస్ ఇంతవరకు గవర్నమెంట్ ప్రకటించలేదు.
అంటే పని ఒత్తిడి వల్ల చనిపోయారా లేదా?
పని ఒత్తిడి వల్ల మానసికంగా వేదనకు గురవుతూ టెన్షన్, తొందరలో డ్యూటీకి వెళ్ళాలనేటువంటి టెన్షన్ తోటి యాక్సిడెంట్లో ఎంతోమంది మరణించారు. మానసికంగా కూడా ఎంతోమంది బ్రెయిన్ స్ట్రోకులు వచ్చి, హార్ట్ స్ట్రోకులు వచ్చి ఎంతోమంది మరణించారండి. ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదు. ఇక మాకు ఓపిక నశించింది. ప్రభుత్వాలు మారుతున్నాయే తప్ప తెలంగాణ వస్తే బ్రతుకులు మారుతాయి అనుకున్నాం. గత 10 సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వాన్ని చూశాం. ఆయన కూడా అప్పుడు హామీ ఇచ్చాడు.
కనీసం మమ్మల్ని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. మెట్లు కూడా ఎక్కనేయాలి ప్రజాభవన్కి. అప్పుడు ఆ 10 సంవత్సరాలు చూసాం. చివరి దశలో పోయిన సంవత్సరం సెప్టెంబర్లో మేము ఒక 23 రోజులు ధర్నా చేస్తే ఆ ధర్నా శిబిరానికి ఇప్పుడున్నటువంటి మంత్రులు కావచ్చు, పిసిసి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కావచ్చు, వచ్చేప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. వారు ఆ హామీని నిలబెట్టుకోవాలని మా ప్రధాన డిమాండ్ ఒకటే, రెగ్యులైజేషన్. మా కుటుంబ ఫ్యామిలీ మొత్తం కూడా ఎస్ఎస్ఏ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా అందరం కూడా రెగ్యులర్ చేయాలి. మా ప్రధాన డిమాండ్ వేరే వేరే ఆప్షన్ లేదు, ఎంటీఎస్ కాదు, ఏది లేదు, మాకు రెగ్యులరైజ్ కావాలి. మా అందరిని కూడా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, ఆల్టిమేటం జారీ చేస్తున్నాం. మేము జీవోతోటి ఇంటికి పోవాలని, లేదంటే ఈ టెంట్ తీసేది లేదు, మా ప్రాణాలు పోయినా ఏం లేదు, నిరవధిక దీక్ష కాదు నిరాహార దీక్ష కూడా మేము వెనకాడమని మేము ఆల్టిమేటం జారీ చేస్తున్నాం.
ఇప్పుడు మీకు ఏదైనా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు దాదాపుగా ప్రతి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు గతంలో అయితే ఎవరికి తెలియదు. ఇక్కడ మాత్రం క్లియర్గా ప్రతి ఒక్కరు ఫోటో మాత్రం ఈ గుండెల్లో పెట్టుకున్న విధంగా ఇక్కడ పెట్టుకొని చూపిస్తూ ఉన్నారు. ఒకవేళ వాళ్ళు వచ్చి మీ డిమాండ్లకు ఒక కమిటీని వేసి మేము సమస్య పరిష్కారానికి కొంత సమయం ఇవ్వండి అంటే సమయం విరమించే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు మేము సమయం ఇవ్వమండి, సమయం ఇవ్వము.
కమిటీ కాదు సార్, మాకు జీవోనే రావాలి.
కేవలం మాకు జీవో రావాలి, జీవో వస్తే తప్ప మేము ఇక్కడి నుంచి లేవం.
మేము
మా ప్రధాన డిమాండ్ అంతే.
అంటే విద్యార్థుల భవిష్యత్తు ఆగమవుతుందని ఒకవేళ మీ దగ్గరకు వచ్చి చెప్తే మరి ఏమన్నా సమయం విరమిస్తారా?
ఇప్పటివరకు కూడా లేదండి, ఎక్కడ కూడా మేము రాజీపడే ముచ్చట్లేదు. ఇక నమ్మం, నాయకుల మాటలు మేము నమ్మమండి.
నమ్మట్లేదు.
ఇక మాకు రెగ్యులేషన్ ఒకటే మార్గం. మేము ఎందుకంటే వారిని మా గుండెల్లో పెట్టుకునేది ఎందుకంటే ఇక చేస్తారేమని చెప్పి ఇంకా కూడా వాళ్ళ మీద మాకు ప్రేమ ఉంది, ప్రభుత్వం మీద ప్రేమ ఉంది. ఇప్పటికి కూడా వారిని మేము గౌరవిస్తున్నాం, ప్రభుత్వాన్ని గౌరవిస్తున్నాం. కాబట్టి అందుకొరకే ఈరోజు ప్లే కార్డ్స్ వారి యొక్క మంత్రుల యొక్క ఫోటోలు పెట్టుకుని మనం ఈరోజు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ గౌరవాన్ని ప్రభుత్వం కాపాడుకోవాలని మేము కోరుకుంటున్నాం, అంతే.
ఇప్పుడు కాపాడుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు దాదాపుగా మీరు ఇప్పుడు 15 రోజులకు పైగా ఇప్పుడు మండల కేంద్రాల్లో కానీ జిల్లా కేంద్రాల్లో ఇప్పుడు చేస్తూ ఉన్నారు ధర్నాలు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా చాలామంది పీజీలు చేసిన వాళ్ళు, డిగ్రీలు మినిమం డిగ్రీ చదివినటువంటి వాళ్ళు ఉన్నారు. మినిమం వేతనాన్ని 3200 కూడా ఇందులో కొంతమంది పనిచేసేటటువంటి వ్యక్తులు ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. అసలు ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు మీరు ఇప్పుడు?
రెగ్యులరైజేషన్ కావాలి మాకు. మేము పిల్లల్ని వదిలి, ఫ్యామిలీని వదిలి రోడ్డెక్కినాము, టెంట్ కింద కూర్చొని ఇన్ని రోజులు ధర్నా చేస్తున్నామంటే న్యాయమైన డిమాండ్ల కోసమే మేము పోరాటం చేస్తున్నాము. మా కేజీబీవీలలో స్పెషల్ ఆఫీసర్ నుండి కూడా నైట్ వాచ్మెన్ దగ్గర వరకు కూడా అందరం లేడీస్. మేమంతా కూడా పిల్లల్ని కేర్గా చూసుకుంటున్నాము. ఏ టైంలో ఏ ఆపద వచ్చినా వాళ్ళకు వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా విద్యాబుద్ధులు నేర్పించుకుంటూ వాళ్ళందరినీ కేర్గా చూసుకుంటున్నాము. చాలా కష్టపడుతున్నాము, వెట్టి చాకరీ చేస్తున్నాం. కానీ మా ఉద్యోగానికి తగిన ప్రతిఫలం లేదు, పనికి తగ్గ వేతనం లేదు. రెగ్యులరైజేషన్ కావాలని మేమంతా మా సమగ్ర శిక్ష ఉద్యోగులమంతా ఈరోజు మేము రోడ్డెక్కినాము. న్యాయమైన డిమాండ్ల కోసమే మేము పోరాటం చేస్తున్నాము. ప్రభుత్వానికైతే వ్యతిరేకమైతే కాదు, ప్రభుత్వాన్ని గౌరవిస్తున్నాము. సీఎం గారు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని మేమంతా ఇక్కడ కూర్చొని మేమంతా నినాదాలు చేస్తున్నాము, ఉద్యమం చేస్తున్నాము. ఇప్పటికైనా మన సీఎం గారు మమ్మల్ని కరుణించి ఈ ఆడబిడ్డలందరూ రోడ్డెక్కి పిల్లల్ని వదిలి ఫ్యామిలీని వదిలి ఇలా వస్తున్నారని ఆలోచన చేసి మాకు రెగ్యులరైజేషన్ చేస్తారని మేము ఇంకా నమ్మకం ఉంచినాము, ఉంచుతూనే ఉన్నాము.
సీఎం గారు ఒకసారి రెస్పాండ్ అయ్యి మా అందరితో మాట్లాడాలని, మాకు ఒక జీవో పాస్ చేసి మీకు రెగ్యులరైజేషన్ ఇస్తున్నామనే మాట వినేంత వరకు కూడా మేము ఇక్కడ ఉద్యమిస్తూనే ఉంటాము.
ఇప్పుడు మీరు దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తూ ఉన్నారు?
మేము దాదాపుగా నిన్నటి వరకు 11 సంవత్సరాల నుండి నిన్నటి రోజుకి 12వ సంవత్సరంలోకి అడుగుపెట్టినాం సార్.
మీలేదు.
మా కేజీబీవీలు స్టార్ట్ అయ్యి 2005లో స్టార్ట్ అయినాయి. ఇప్పటి వరకు కూడా మేమందరం కూడా చాలీ చాలని వేతనాలతోటి పనిచేస్తున్నాము. మాకు ఎలాంటి ఉద్యోగ భద్రత లేదు. మా ఎస్ఎస్ఏ ఉద్యోగస్తులందరినీ కూడా రెగ్యులైజ్ చేయాలి అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశమే మాత్రమే. ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్య కారణం కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరినీ కూడా రెగ్యులర్ చేద్దామని ఆ ఒక్క మాటతోటే మేమందరం కూడా గెలిపించుకోవడం జరిగింది. అయినా సరే 10 సంవత్సరాలు ఓపిక పట్టినాం. 10 సంవత్సరాలలో కూడా మా కాంట్రాక్ట్ ఉద్యోగులకి, మా ఎస్ఎస్ఏ ఉద్యోగులకి ఎవ్వరికి కూడా ఎలాంటి ఉద్యోగ భద్రత కల్పించలేదు. మళ్ళీ మేము పోయిన సంవత్సరం 2023 సంవత్సరంలో కూడా మేము మా యొక్క ఎస్ఎస్ఏ ఉద్యోగులందరం కూడా ఏకమై మా యొక్క హామీలను నెరవేర్చాలి అనే ఉద్దేశంతో మేము సమ్మె బాట పట్టినప్పుడు మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీతోటే, అతను ఇచ్చినటువంటి స్పీచ్ తోటి, అతను ఇచ్చినటువంటి మాటతోటే ఈరోజు మా యొక్క ఎస్ఎస్ఏ ఉద్యోగులందరం కూడా ఏకమై సార్ ఇచ్చినటువంటి మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు అనే ఉద్దేశంతో సార్ వాళ్ళని మా ప్రభుత్వం గనక గెలిస్తే మేము ఖచ్చితంగా మీ యొక్క హామీలని 100 రోజుల్లోనే నెరవేరుస్తామని అన్నారు.
22 రోజులు చేశాం. 22 రోజులు
మరి ఇప్పటికీ కూడా 100 రోజులు అయిపోయింది, సంవత్సరంగా వస్తుంది, సంవత్సరం కూడా అయిపోయింది. అయినప్పటికీ కూడా మమ్మల్ని పట్టించుకునేటటువంటి వాళ్ళెవరూ లేరు. ఖచ్చితంగా సీఎం గౌరవనీయులైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు మా యొక్క హామీలను నెరవేరుస్తారని, మా యొక్క ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ కూడా ఉద్యోగ భద్రత కల్పిస్తారని, రెగ్యులర్ చేస్తారని మేమందరం కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీరు అంతా సమ్మె చేయడం వల్ల విద్యార్థులకు నష్టం జరుగుతుందని చెప్పి ఏమైనా మీ దగ్గరికి వచ్చి ఇప్పుడు సమ్మెను విరమించండి అంటే ఇప్పుడు మీరు ఏ రకంగా ప్రొసీడ్
మేము
విరమించాం.
అవుతారు?
విరమించలేము సార్. ఎందుకంటే సీఎం గారు ఇచ్చినటువంటి హామీ ఇచ్చిరు, అంతకుముందుకు ప్రభుత్వంలోకి రాకముందుకు మాకు హామీ ఇచ్చిరు కాబట్టి ఖచ్చితంగా నెరవేరుస్తారని ఆశతోటే ఉన్నాం. ఖచ్చితంగా నెరవేర్చేంత వరకు కూడా మేము ఇక్కడి నుంచి ఉద్యమాన్ని ఖచ్చితంగా ఉధృతం చేస్తామే తప్ప విరమించుకోమని తెలియజేస్తున్నాం సార్. ఇంకొకటి ఏంటిదంటే ప్రభుత్వానికి మేము ఎప్పటికీ కూడా వ్యతిరేకం కాదు కాబట్టే మేము అక్కడ ఉన్నటువంటి పిల్లలకి మేము భద్రత కల్పిస్తూ ఇక్కడ మా యొక్క పోరాటం, మా యొక్క న్యాయమైనటువంటి పోరాటాన్ని మేము సాగిస్తున్నాం. ఖచ్చితంగా గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మాకు జీవో ఇప్పించాలి, జీవో రెగ్యులర్ చేస్తామని, ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామనే జీవో ఇప్పించేంత వరకు కూడా మేము ఈ పోరాటాన్ని ఆపమని తెలియజేస్తున్నాం.
అంటే రెగ్యులర్ చేసిన కూడా ఆపరు సమ్మెనైతే.
మేము సమగ్ర శిక్ష ఒప్పంద ఉద్యోగులం. నా పేరు సయ్యద్. మేము గత 20 సంవత్సరాల నుంచి ఈ చాలీ చాలని వేతనాలతోటి ఈ సమగ్ర శిక్షలో ఉద్యోగం నిర్వహిస్తూ ఉన్నాం. మేము ఏమాత్రము ప్రభుత్వ ఉద్యోగికి తీసిపోకుండా అదే రూల్ ఆఫ్ రిజర్వేషన్, అదే రోస్టరు, అదే నియామక మండలి, అదే నియామకంతో కలెక్టర్ గారు చైర్మన్ ఉన్నటువంటి నియామకంతో మేము పూర్తిగా ఎంపిక కాబడినాం. వాళ్ళకి ఏమాత్రం తక్కువ కాకుండా మేము ఎంపిక కాబడినామండి. 20 సంవత్సరాల సంది ఇదే చాలి చాలని వేతనాలతోటి ఈ సమగ్ర శిక్ష కుటుంబంలో మా యొక్క విధులు ప్రభుత్వ ఉద్యోగులకు ఏమాత్రం తీసిపోకుండా మా యొక్క విధులు నిర్వహణ చేస్తున్నాము. ఏ రోజైనా ప్రభుత్వం ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో మేము ముందుండి ఉద్యోగుల కంటే, ప్రభుత్వ ఉద్యోగుల కంటే మేమే ఎక్కువగా మేము శ్రమిస్తూ ప్రభుత్వాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్తున్నాం అభివృద్ధి కార్యక్రమాలలో. మేము అయినప్పటికీ ఏనాడు కూడా ఈ 20 సంవత్సరాల కాలంలో ఏనాడు ప్రభుత్వాన్ని మేము నిందించలేదు. మా యొక్క జీవితాలు మార్చాలి, మా యొక్క జీతాలు మార్చాలని. మరి నేటికి అవే జీతాలు చాలి చాలని జీతాలతోటి మేము రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి ఉంది. బయటికి వెళితే ఏమి కొందామన్నా కొనలేని పరిస్థితి, మా కుటుంబ పోషణ కూడా భారం అవుతుంది. మరి ఇదే విధి నిర్వహణలో చాలామంది సమగ్ర శిక్ష ఒప్పంద ఉద్యోగులు ఈ యొక్క ఒత్తిడికి లోనై మార్గంలో అంటే ఆఫీస్కి వెళ్ళే కార్యక్రమంలో చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వాళ్ళు కోల్పోయినటువంటి ప్రాణాలు మరి అదే కుటుంబం ఏ విధంగా గడవాలని ఆ కుటుంబం కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. నిన్న శిబిరంలో మా యొక్క ఖమ్మం జిల్లా ఆడబిడ్డ సమగ్ర శిక్ష ఉద్యోగి తిరుమలాయపాలెం హైమా గారు అకాల మరణం, గుండెపోటుతోటి అకాల మరణం చెందారు. ఇంకా మా జీవితాలు మారడం లేదు, ఎందుకు ఈ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించడం లేదు? అలనాటి పిసిసి అధ్యక్ష హోదాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా యొక్క హన్మకొండ శిబిరానికి వచ్చేసి మీది అంత జటిలమైన సమస్య కాదు, మీ యొక్క సమస్య మా దృష్టిలో ఉంది, మేము తప్పకుండా మా ప్రభుత్వం అధికారంలో రాగానే 100 రోజులలో మిమ్మల్ని సెక్రటేరియట్ పిలిపించి ఛాయ్ దాపించి మీ యొక్క జీవో ఏదైతే మీరు కోరుకుంటున్నారో ఆ యొక్క డిమాండ్స్ తోటి నెరవేర్చి ఆ యొక్క జీవోని మీ చేతుల్లో పెట్టి మిమ్మల్ని సాదరంగా సెక్రటరీ నుంచి మీ యొక్క ఉద్యోగాలకు పంపడం జరుగుతుంది. మా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే మా యొక్క సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ ఎమ్మటే రెగ్యులరైజ్ చేసి విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజ్ చేయాల్సింది మేము ప్రభుత్వాన్ని ముఖ్యంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మా యొక్క డిమాండ్ ఒకటే అండి, సమగ్ర శిక్ష ప్రతి ఒక్క ఉద్యోగిని వెంటనే రెగ్యులరైజ్ చేయాలని, అదేవిధంగా విద్యాశాఖలో కలిపి మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని ముఖ్యంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము గత 20 సంవత్సరాల సంది ఇదే చాలి చాలని వేతనాలతో పనిచేస్తూ ఉన్నాం. గత హన్మకొండ శిబిరంలో వచ్చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. మరి అదే హామీని నిలబెట్టుకోవాలని మేము ప్రభుత్వాన్ని సవినయంగా కోరుకుంటున్నాము. అదేవిధంగా శాంతియుత నిరసన చేస్తున్నాము తప్ప మిమ్మల్ని ప్రభుత్వానికి ఎటువంటి వ్యతిరేక నినాదాలు కానీ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు మేము చేపట్టడం లేదండి. సామూహికంగానే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా యొక్క డిమాండ్, ప్రధాన డిమాండ్ ఏంటంటే ప్రతి సమగ్ర శిక్ష ఒప్పంద ఉద్యోగిని అందరినీ కూడా వెంటనే రెగ్యులర్ చేయాలి, మా యొక్క శాఖని విద్యాశాఖలో విలీనం చేయాలి. ఇదే మా ప్రధాన డిమాండ్. రాష్ట్ర వ్యాప్తంగా 20,000 కుటుంబాలు ఉన్నామండి మేము. దయచేసి ముఖ్యమంత్రి గారు గమనించి వెంటనే మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాల్సిందిగా మా యొక్క డిమాండ్, ప్రధాన డిమాండ్ మేము తెలియజేస్తున్నాం.
ఇప్పుడు గతంలో ఎన్నికల సమయంలో మీరు ఇదే ఉద్యమ బాట పట్టినప్పుడు ఇదే నాయకులు వచ్చి మీకు హామీ ఇచ్చిరా?
ఇచ్చారు సార్.
అప్పుడు ఇదే డిమాండ్ చేసిరా రెగ్యులర్?
అప్పుడు ఇదే డిమాండ్ చేశాము. మాకు నమ్మకం ఉంది, మేము మా ప్రభుత్వం రాగానే మీకు హామీ, మీ యొక్క హామీని మేము నెరవేరుస్తామనేసి మంచి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని మేము నమ్మి సంవత్సరం కాలం ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. అయినప్పటికీ మేము ఎదురు చూస్తూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా మా జీవితాలు అదే విధంగా ఉన్నాయి సార్. ఏమాత్రం మార్పు లేదు. హామీలు హామీలుగా ఉన్నాయి కానీ అమలుకు నోచుకోవడం లేదు. మరి అమలుకు ఎప్పుడు నోచుకోవాలనే ఉద్దేశంతో మా యొక్క డిమాండ్, మా యొక్క వాయిస్ని వినిపించాలని మేము బయటికి రావడం జరిగింది.
గత ఎన్నికల సమయంలో ఏదైతే వీళ్ళు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న సమయంలో వీళ్ళ యొక్క న్యాయబద్ధమైన న్యాయంగా మాకు రావాల్సిన ఏదైతే కనీస వేతనాలు కానీ రెగ్యులరైజ్ చేస్తాను మీరు గతంలో, ఎందుకంటే 20 ఏళ్ళు 12 ఏళ్ళ నుంచి చేస్తూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఇప్పుడు ఏదైతే ఇక్కడ చాలామంది ఫొటోస్ కనిపిస్తూ ఉన్నాయి, ఏది మంత్రులు ఎమ్మెల్యేలు మీ లెక్క 10వ తరగతి 12వ తరగతి లేదంటే అసలు చదువు రానటువంటి వ్యక్తులు కాదు, అంతా డిగ్రీలు పీజీలు చేసినటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. ప్రతి ఒక్కరు ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ మీరు గతంలో ఏదైతే ఎన్నికల సమయంలో ఇదే రేవంత్ రెడ్డి ఫోటో, ఈ ఫోటో కాదు వచ్చింది, డైరెక్ట్ సీఎం ప్రస్తుత ముఖ్యమంత్రి గతంలో పీసీసీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి స్వయంగా వచ్చింది. ఇప్పుడు మాత్రం వీళ్ళ యొక్క పోరాటానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫోటో వచ్చింది. నెక్స్ట్ అక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులంతా కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక అక్కడ భట్టి విక్రమార్కకు సంబంధించి అక్కడ మరి కళ్ళు ఎందుకో లేవు, అక్కడ అది మాస్కో మరి ఇంకోటి తెలియదు. కానీ మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇక్కడ ఉన్నటువంటి సమగ్ర శిక్ష అభియాన్కి సంబంధించినటువంటి ఉద్యోగులు ఏదైతే న్యాయబద్ధమైనటువంటి డిమాండ్లను చెప్తా ఉన్నారో కనీసం, ఎందుకంటే 10 సార్లు ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉందంటే పీజీలు చేసి 3200 చేసేటటువంటి వ్యక్తులు కూడా ఇందులో ఉన్నారు. కాబట్టి ఏదైతే మీరు సంవత్సర కాలంలో వచ్చి సంవత్సరం అవుతా ఉంది, ఒక్కొక్క ఎమ్మెల్యేలకు మంత్రులకు 2.5 లక్షల జీతాలు, మీ షాయిలకు లక్షల లక్షల రూపాయల ఖర్చులు, మీ కాన్వాయ్లకి డీజిల్లు లక్షల లక్షలు పోతా ఉన్నాయి. మరి అదే విద్యార్థుల బంగారు భవిష్యత్తు నిర్మించేటటువంటి సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులకు మరి జీతాలు పెంచితే ఏమైతా ఉన్నది, రెగ్యులరైజ్ చేస్తే మీకు వచ్చేటటువంటి నష్టమేందో ఇదే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా గత ఎన్నికల్లో మీరు చెప్పినటువంటి డైలాగులే ఇక్కడికి వచ్చి వీళ్ళు చెప్పమని చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు ఏదైతే మేము ప్రజలకు నిజంగా న్యాయం చేస్తున్నామంటే మిమ్మల్ని గెలిపించినటువంటి ఇదే ఉద్యోగులు మిమ్మల్ని గెలిపించారు కాబట్టి వీళ్ళకి న్యాయం చేసినప్పుడే మీ ప్రభుత్వం ఉంటుంది. లేకపోతే మాత్రం మళ్ళా గద్దె దించేటటువంటి కార్యక్రమాలు అనేకం జరుగుతాయి. మీరు ఏది ఏమైనప్పటికీ కూడా విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో పోతా ఉంది కాబట్టి వెంటనే వీళ్ళ యొక్క సమస్యను పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.